Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం టీటీడీ యొక్క జూనియర్ కాలేజీలో అడ్మిషన్ కొరకు దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి అనేది చూద్దాము. 2024-25 విద్యా సంవత్సరానికి గాను జూనియర్ కాలేజీలో, అంటే ఆడవారికైతే పద్మావతి మహిళా జూనియర్ కాలేజీ, మగపిల్లలకైతే శ్రీ వెంకటేశ్వర జూనియర్ కాలేజీలో ప్రవేశానికి అడ్మిషన్లు అనేవి ఓపెన్ చేయడం జరిగింది. దానికోసం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం చూద్దాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై ఏమైనా అనుమానాలు కానీ డౌట్లు కానీ ఉన్నా లేదా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదటగా మనం గూగుల్లో అడ్మిషన్స్ తిరుమల అని సెర్చ్ చేసినట్లయితే కాలేజ్ అడ్మిషన్స్ తిరుమల తిరుపతి దేవస్థానం అని కింద వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే అఫీషియల్ సైట్ అనేది మనకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఓపెన్ అవ్వగానే మనకు కింద ఉన్నటువంటి జూనియర్ కాలేజీ అని పాపప్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఒక రీడ్ ప్రాస్పెక్టస్ గైడ్లైన్స్ అని ఉంటుంది, ఇంగ్లీషు తెలుగు అని ఉంటుంది. కింద టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఎస్ I accept మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే
ఇంపార్టెంట్ ఇంట్రడక్షన్ అవి చదువుకొని ఎస్ I accept మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు నెక్స్ట్ స్టెప్ అనేది ఓపెన్ అవుతుంది.
లాగిన్ your account అని వస్తుంది. మనం కొత్తగా అప్లై చేస్తున్నాం కాబట్టి న్యూ యూజర్ రిజిస్టర్ here అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు రిజిస్ట్రేషన్ చేసుకోమని వస్తుంది. ఇందులో మొదటగా చూజ్ ఫైల్ మీద క్లిక్ చేసి అభ్యర్థి యొక్క ఫోటోని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ అని ఉన్న దానికాడ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద I am not a robot అనే దానికాడ వాల్యూని ఎంటర్ ఉన్న అంకెల వాల్యూని కింద బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఒక ఓటీపీ అనేది సెండ్ అవ్వడం జరుగుతుంది. ఓటీపీని ఎంటర్ చేసి కింద సబ్మిట్ ఓటీపీ మీద ఎంటర్ చేయాలి. అలా ఎంటర్ చేయగానే OTP verification successful, please enter password అని వస్తుంది. అక్కడ new password, confirm new password రెండు ఎంటర్ చేసి మన యొక్క పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. చేసుకొని కింద సబ్మిట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు మీ మొబైల్ నెంబర్కి స్టూడెంట్ ఐడి అనేది రావడం జరుగుతుంది ఎస్ఎంఎస్ రూపంలో.
మరియు రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ తర్వాత లాగిన్ అవ్వాలి. స్టూడెంట్ ఐడి లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి పాస్వర్డ్ కింద పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క అకౌంట్లోకి లాగిన్ అవుతాము. లాగిన్ అవగానే ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ అనేవి కనపడతాయి. Schedule, candidate details, apply for college, application status, print application, change password అనే అప్లికేషన్లు ఉంటాయి. అందులో మొదటగా షెడ్యూల్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్, ఎప్పుడు ఏ ఏ డేట్లో ఆన్లైన్ అప్లికేషన్ ఉంది, ఎంతవరకు స్టార్ట్ అయ్యి, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుద్ది అనే డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ను ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మరలా బ్యాక్ వచ్చేసి క్యాండిడేట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయమని పర్సనల్ పైన పర్సనల్ డీటెయిల్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అని రెండు ఎంటర్ చేయవలసి ఉంటుంది. అందులో మొదటగా పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. దానికోసం first name of the applicant, full name, సర్నేమ్తో సహా క్యాపిటల్ లెటర్స్లో ఎస్ఎస్సి మార్క్ లిస్ట్లో ఉన్నట్టు ఎంటర్ చేయాలి. ఆ తర్వాత స్టూడెంట్ డేట్ ఆఫ్ బర్త్, అలాగే జెండరు, ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలి. ఆ తర్వాత డోర్ నెంబరు, వీధి పేరు, మండలము, విలేజీ మరియు సచివాలయము, మీరు ఉన్న ప్రాంతంలో మీ ఏరియాకి సంబంధించినటువంటి సచివాలయము, హ్యాబిటేషను అంటే మండలము, స్టేటు, అలాగే జిల్లా. ఈ డిస్ప్లే అయ్యే జిల్లాలు సెలెక్టెడ్ డిస్టిక్ల్లో మీరు ఆ జిల్లాలో ఉన్నట్టయితే ఆ జిల్లా సెలెక్ట్ చేయాలి. ఒకవేళ మీ జిల్లా పేరు లేనట్టయితే అదర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ ఊరి యొక్క పిన్ కోడు, మీకు రేషన్ కార్డు ఉంటే ఏ రేషన్ కార్డు, పింక్ రేషన్ కార్డా, వైట్ రేషన్ కార్డా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసి మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ నెంబరు, ఎస్టీడీది, ల్యాండ్లైన్ ఉంటే ఎంటర్ చేయొచ్చు, లేకపోతే వదిలేయచ్చు. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడిని ఎంటర్ చేసి కిందకి స్క్రోల్ చేసుకోవాలి. మెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత కిందకు వచ్చినట్లయితే applicant family and social status details అని ఉంటుంది. అందులో father name, mother name, father యొక్క ఆధార్ నెంబరు, మదర్ యొక్క ఆధార్ నెంబరు, ఫాదర్ ఆక్యుపేషన్ అంటే ఫాదర్ ఏం చేస్తుంటారు, కూలియా, ఎంప్లాయా, ఏదో మీ ఫాదర్ చేసేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఫ్యామిలీ ఇన్కము, ఫ్యామిలీ యొక్క ఇన్కము ఎంత ఉంటుంది, 50,000 లోప, 50,000 నుంచి లక్ష, ఎంతో మీ ఆదాయాన్ని బట్టి మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే రిలీజియన్, మీరు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత టీటీ సోషల్ కేటగిరీ అని ఉంటుంది. అంటే మీరు ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసీనా, బీసీబీనా, బీసీఏనా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత క్యాస్ట్ నేము, మీరు సెలెక్ట్ చేసుకున్న కేటగిరీలకు సంబంధించిన క్యాస్ట్ ఫుల్ నేమ్ అనేది సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత మీరు టీటీడీ ఎంప్లాయీకి సంబంధించిన పిల్లల లేదా ఎస్వి బాలమందిర్ స్టూడెంటా అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు అదైతే దాని యొక్క మదర్ టీటీడీ ఎంప్లాయీ, ఫాదర్ టీటీడీ ఎంప్లాయీ, స్టూడెంటా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. ఏది కాకపోతే not applicable అని ఎంటర్ చేయాలన్నమాట. ఒకవేళ టీటీడీ ఎంప్లాయీ అయితే వాళ్ళకి సంబంధించిన GIS number, designation, department enter చేసి యాడ్ అనే దాని మీద క్లిక్ చేయాలి. అలాగే not applicable అయితే not applicable మీద క్లిక్ చేసి యాడ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా "Are you sure you want to add not applicable" అని వస్తుంది. దానికి ఎస్ మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ అని ఉంటుంది. అంటే మీరు ఎన్సీసీఆ, స్పోర్ట్సా, చైల్డ్ ఎక్స్ సర్వీస్ మ్యానా, ఏదో డిజబుల్లా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. ఏమీ లేకపోతే not applicable పెట్టి యాడ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఒక పాపప్ వస్తుంది. దాని మీద ఎస్ మీద క్లిక్ చేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే కింద మనకు కింద చిన్న టిక్ బాక్స్ అనేది కనపడుతుంది. దాని మీద క్లిక్ చేసి సబ్మిట్ పర్సనల్ డీటెయిల్స్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేవి సేవ్ అవుతాయి. ఆ తర్వాత పైన మళ్ళీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనే వాటిని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎడ్యుకేషన్ డీటెయిల్స్లో ఫస్ట్ క్వాలిఫికేషన్ అనే దగ్గర మీరు మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటిది, 10th class or SS equivalent అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీడియం ఆఫ్ స్టడీ, మీరు ఇంగ్లీష్ మీడియం చదువుకున్నారా, తెలుగు మీడియంలో చదువుకున్నారా లేదా వేరే మీడియం అనే దాన్ని సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత 10th class hall ticket number, medium of pass అంటే మీరు ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయ్యారా, సప్లిమెంటరీలో పాస్ అయ్యారా అనే దాన్ని సెలెక్ట్ చేయాలి. అలాగే name of the school, college అంటే మీరు 10th చదివిన స్కూల్ పేరుని ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ పాసింగ్ మీద క్యాలెండర్ మీద క్లిక్ చేయగానే మంత్ అండ్ ఇయర్ సెలెక్ట్ చేయమని ఉంటుంది. కాబట్టి మంత్ ఇయర్ సెలెక్ట్ చేసి డేట్ ఏదో ఒకటి పెట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. మార్క్స్ ఆఫ్ టైప్ అంటే పర్సంటేజా, జీపీఏనా సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత మీకు వచ్చినటువంటి టోటల్ మార్క్స్, ఎన్ని మార్క్స్కి మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేశారు అనే దాన్ని ఎంటర్ చేయాలి. మార్క్స్ అప్టైన్ కాడ మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో ఎంటర్ చేయాలి. తర్వాత పర్సంటేజ్ అనేది ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. మీకు మీరు ఉన్న ప్లేస్ నుంచి తిరుపతికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో డిస్టెన్స్ అనే దానిని అక్కడ కిలోమీటర్స్లో ఎంటర్ చేయాలి. ఆ తర్వాత 10th class చదివిన స్టేటు ఎంటర్ చేయాలి. తర్వాత స్కూలు లేదా కాలేజీ, మీరు చదువుకున్న స్కూల్ యొక్క పిన్ కోడ్ని, స్కూల్ యొక్క పిన్ కోడ్ని ఎంటర్ చేయాలి. అలాగే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అనే దాని కాడ ఎస్ఎస్సిని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ఫర్ ఆఫ్ స్టడీ అని ఉంటుంది. అంటే మీరు 10th class ఏ డిస్టిక్లో చదువుకున్నారనే దాన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి కింద ఉన్న బాక్స్ మీద టిక్ మార్క్ మీద క్లిక్ చేసి సబ్మిట్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క డీటెయిల్స్ అనేవి సేవ్ అవుతాయి. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కూడా సేవ్ అవుతాయి. అలా సేవ్ అయిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత అప్లై పైన అప్లై ఫర్ కాలేజ్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ కాలేజీ మీద క్లిక్ చేసినట్లయితే అమ్మాయిలకైతే శ్రీ పద్మావతి ఉమెన్స్ జూనియర్ కాలేజీ చూపిస్తుంది. అదే అబ్బాయిలకైతే ఎస్వి జూనియర్ కాలేజీ తిరుపతి అని వస్తుంది. ఆ కాలేజీని సెలెక్ట్ చేసి కోర్సు అంటే మీరు ఇంటర్మీడియట్లో ఏ కోర్సు తీసుకోవాలనుకుంటున్నారు, బైపీసా, సిఈసా, హెచ్ఈసా, ఎంఈసా, ఎంపీసా సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత హాస్టల్ అనేది విత్ హాస్టల్తో కావాలా, వితౌట్ హాస్టల్ కావాలని సెలెక్ట్ చేసి యాడ్ మీద క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకటే కాదు, ఒక కోర్సే కాదు, రెండు మూడు మీకు నచ్చిన రెండు మూడు కోర్సుల్లో ఎన్నైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని కింద submit update the college preference అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే "Are you sure you want to submit all college preference" అని వస్తుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే కాలేజ్ ప్రిఫరెన్స్ అనేది సేవ్ అవుతుంది. ఆ తర్వాత అప్లికేషన్ స్టేటస్ చూసుకున్నట్లయితే మీ పేరుతోటి అప్లికేషన్ అండర్ ఎగ్జామినేషన్ అని వస్తుంది. ఆ తర్వాత పక్కన ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క అప్లికేషన్ అనేది చూపడం జరుగుతుంది. దానిని ప్రింట్ తీసుకొని సేవ్ చేసుకోవాలి. ఈ విధంగా టీటీడీ యొక్క జూనియర్ కాలేజ్ అడ్మిషన్స్కి అప్లికేషన్ అనేది పెట్టుకోవడం పూర్తవుతుంది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టి ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియజేయగలరు.